ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. పరమశివుడికే అన్నం పెట్టిన అన్నపూర్ణాదేవి అలంకారం యొక్క విశిష్టత గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. దసరా శరన్నవరాత్రి మహోత్సవాల్లో మూడవ రోజైన ఆశ్వయుజ శుద్ధ తదియ నాడు కనకదుర్గమ్మ అమ్మవారిని శ్రీ అన్నపూర్ణాదేవిగా అలంకరిస్తారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం సర్వజీవాదానం. అటువంటి అన్నాన్ని ప్రసాదించేది అన్నపూర్ణాదేవి. నిత్యాన్నదానేశ్వరిగా, నిటలాక్ష ప్రాణేశ్వరిగా అన్నపూర్ణాదేవి తన బిడ్డలమైన మనకే కాక సకల జీవరాశులన్నిటికీ ఆహారాన్ని ప్రసాదిస్తుంది. తద్వారా ఈ జీవకోటి నశించిపోకుండా కాపాడుతుంది. ఇలా జీవకోటికి ఆహారాన్నందించే అన్నపూర్ణాదేవి నిజ నివాసం వారణాసి క్షేత్రం. ఆ క్షేత్రానికి అధిష్టాన దేవుడైన ఆదినాథుడు విశ్వేశ్వరుడి ప్రియపత్ని శ్రీ అన్నపూర్ణాదేవి. ఆమెనే కాశీ అన్నపూర్ణ అని పిలుస్తారు. ఈ అన్నపూర్ణాదేవి కూడా అమ్మవారి దివ్య స్వరూపాల్లో ఒక రూపమే. అయితే దుర్గాలయంలో ఈ అన్నపూర్ణాదేవి అలంకారాన్ని చేయటంలోని పరమార్థం ఏమిటంటే, సాక్షాత్తు తన భర్త అయిన పరమేశ్వరుడే ఆది భిక్షువుగా యాచనకి వస్తే ఆ తల్లి అన్నపూర్ణ ఆయనకి భిక్షని ప్రసాదిస్తుంది. ఇది అలంకారంలోని దృశ్యం. దీన్ని చూసి మనం గ్రహించాల్సింది ఏమిటంటే, తల్లికి బిడ్డలంటే ఎంతో ప్రేమ. ఏ తల్లైనా తన బిడ్డలందరికీ కడుపు నిండా తిండి పెట్టుకోవాలని అనుకుంటుంది. అందుకోసం ఎంతటి కష్టాన్నైనా పడుతుంది. అలాగే దుర్గమ్మ కూడా అన్నార్తుల పాలిటి అన్నపూర్ణగా మారి వారి ఆకలిని తీరుస్తుంది. అది ఆమెకి అత్యంత ప్రీతిపాత్రమైన కార్యం. ఆకలేసి యాచించిన తన భర్తకే ఆమె అన్నాన్ని సమర్పిస్తుంది. అంటే ఈ లోకంలో అన్నార్తులైన వారందరినీ సాక్షాత్తు శివస్వరూపులుగా మనం భావించాలి. అలా ఎప్పుడైతే మనం భావిస్తామో అప్పుడు మనమంతా సాక్షాత్తు ఆ అన్నపూర్ణాదేవి స్వరూపమే అవుతాం. ఆ అన్నార్తుల ఆకలిని తీర్చే అన్నపూర్ణలవుతాం. లోకంలో ఆకలిని తీర్చడం కన్నా మిన్న అయిన దానం ఏముంది? అందుకే అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పదంటారు. కాబట్టి మనం కూడా ఈ అలంకారంలోని పరమార్థాన్ని గ్రహించి అన్నదాతలుగా, అన్నపూర్ణలుగా మారాలి. వీలైనంత వరకు అన్నార్తులు అలమటించి పోకుండా కాపాడాలి. అందుకే ఒక్కసారి ఆ నిత్యాన్నదానేశ్వరి అన్నపూర్ణాదేవి స్వరూపిణి అయిన కనకదుర్గమ్మని మనసారా భక్తితో ప్రార్థిద్దాం.
నిత్యానందకరి వరభయకరి సౌందర్యరత్నాకరి నిర్ధూతాఖిల ఘోర పావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి.
అంటూ అమ్మవారిని ధ్యానిస్తూ అమ్మవారి కృపకు పాత్రులవుదాం. తెలుసుకున్నాం కదా అన్నపూర్ణాదేవి alamkarram యొక్క విశిష్టత. ఆ తల్లి కరుణా కటాక్షాలు మనపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరిన్ని videos కోసం మన kuberas corner YouTube ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.